సరళ కథలకు స్వాగతం. మనం ఈరోజు సరళ కథలలో అల్లుడి అగచాట్లు తెలుసుకుందాము. ఒక గ్రామంలో శంకరుడనే ఒక యువకుడు ఉండేవాడు. వాడికి కొత్తగా వివాహమైంది. తర్వాత కొద్ది రోజులకే పండగ వచ్చింది. పండగకు వాడు అత్తవారింటికి పోవాలనుకున్నాడు. అత్తవారి గ్రామం చాలా దూరం, ప్రయాణానికి వీలుగా ఉంటుందని, చూసేవాళ్లకు గొప్పగా ఉంటుందని అనుకొని శంకరుడు ప్రయాణానికి ఒక గుర్రము బాడుగగా తీసుకున్నాడు. ఎలాగూ గుర్రం ఎక్కిపోతున్నాను కదా, మామూలు దుస్తులతో పోవడం దేనికని వాడు చాకలి దగ్గర మంచి ఖరీదైన బట్టలు అద్దెకు తీసుకొని అవి తొడుక్కొని కుచ్చు తలపాగా చుట్టి గుర్రం ఎక్కి ధీమాగా బయలుదేరాడు. అయితే అది రౌతు చెప్పినట్లు వినే గుర్రం కాదు. గుర్రపు స్వారీ అలవాటు లేని శంకరుడు ఆ గుర్రంతో పాపం నానా అగచాట్లు తిప్పలు పడి అత్తవారి ఊరు చేరేసరికి చీకటి పడి చాలాసేపు అయిపోయింది. ఆ చీకట్లో వాడు అత్తవారింటికి పోతే వాడి గుర్రాన్ని దుస్తులను ఎవరు చూస్తారు? అందుచేత వాడు తెల్లవారేదాకా ఊరి పొలమేరలనే ఎక్కడైనా గడిపి బాగా తెల్లవారాక అత్తవారింటికి పోతే అందరూ వాని గుర్రాన్ని దుస్తులను చూస్తారు అనుకున్నాడు. ఊరి బయట వాడికి ఒక సత్రం లాంటిది కనబడింది. దాని వసారాలో ఒకడు చింపి గుడ్డలు కట్టుకొని కూర్చొని ఉన్నాడు. వాడు దిక్కుమొక్కు లేని బిచ్చగాడు. శంకరుడు వాడిని ఈ సత్రం యజమాని ఎవరు అని అడిగాడు. ఇంకెవరు, నేనే అన్నాడు ఆ బిచ్చగాడు. ఈ వెర్రి వాగులవాడు నమ్మాడు. అలా అయితే ఈ రాత్రి నేను ఈ సత్రంలో ఉండవచ్చునా అన్నాడు శంకరుడు. బిచ్చగాడు ఆలోచించి, ఉండవచ్చు, కానీ నువ్వు నా ఊళ్ళో అన్నం ముష్టి ఎత్తి తెచ్చి పెట్టవలసి ఉంటుంది. సత్రంలో వంట ఏర్పాటు లేదు, నీకేదైనా తిండి కావాలి కదా అన్నాడు. అప్పుడైనా వీడు అర్థం చేసుకుంటే బాగుండేది కదా, అర్థం చేసుకోలేదు. నాకు ముష్టి ఎత్తడం చేతకాదే, ఎలా అన్నాడు శంకరుడు. అదేమి బ్రహ్మ విద్య కాదు, ఈ బట్టలతో పోతే ఎవరు ఎంగిలి మెతుకులైనా నీకు వెయ్యరు. ఆ బట్టలు విప్పేసి నా చినిగిన బట్టలు కట్టుకొని ఇంటింటికి పోయి అమ్మా సందా కవలం తల్లి అని కేకపెట్టు. వాళ్ళు వేసేది ఈ జోలలో వేయించుకో. జోల నిండినాక ఇక్కడికి తిరిగిరా, హాయిగా ఇద్దరం తిండి తిందాం. రాత్రి ఇక్కడ గడిపి నీ బట్టలు నువ్వు వేసుకొని నీ గుర్రం నువ్వు ఎక్కి నీ దారిని నువ్వు పో అన్నాడు బిచ్చగాడు. శంకరుడు తన బట్టలు విప్పి బిచ్చగాడికిచ్చి భద్రంగా చూస్తుండమని వాడి చినిగిన బట్టలు కట్టుకొని జోల భుజానికి తగిలించుకొని బయలుదేరాడు. పాపం 2-3 ఇండ్ల దగ్గర అమ్మా సందా కవలం వెయ్యి తల్లి అని అరిచిన మీదట వాడికి అందులో సామర్థ్యం చిక్కింది. కొన్ని ఇండ్ల వాళ్ళు కవలాలు వేశారు, కొందరు లేదు పొమ్మన్నారు. జోల గబగబా నిండటం చూసి వానికి ఆశ్చర్యం వేసింది. అడుక్కు తినే వాళ్లకు కడుపు నిండా తిండి దొరుకుతుందని వాడికి తెలియదు. ఈ ఉత్సాహంతో శంకరుడు తన అత్తవారింటి ముందుకు వచ్చి అమ్మా సందా కవలం తల్లి అని పొలికేక పెట్టాడు. ఆ కేక వినగానే వాడి అత్తగారికి అది తన అల్లుడి గొంతులాగా ఉన్నదనిపించింది. ఆమె లాంతరుతో బయటకు వచ్చి చూస్తే తన అల్లుడే.
అయ్యయ్యో, ఇదేమిటి నాయనా, ఈ బట్టలేమిటి, ఈ జోల ఏమిటి, ముష్టెత్తుతున్నా ఏమిటి, ఏం జరిగింది అంటూ నానా హంగామా చేసింది. ఈ గొడవకు ఇంటిల్లిపాతి బయటికి వచ్చి ప్రశ్నల వర్షం కురిపిస్తూ శంకరుణ్ణి లోపలి తీసుకుపోయారు. పాపం శంకరుడికి దుఃఖం ఆగలేదు. వాడు అత్తవారింటికి ఎంత వైభవంగా పోదామనుకున్నాడో అంత అవమానకరంగా వెళ్ళాడు. అంత దుఃఖంలోని వాడికి ఏమని బొంకాలో స్ఫురించింది. వెంటనే ఏం చెప్పేది, నేను జరీ సిల్క్ బట్టలు వేసుకొని కుచ్చుపాగా పెట్టుకొని గుర్రం ఎక్కి బయలుదేరాను. దారిలో నన్ను దొంగలు దోచేసి నా బట్టలు గుర్రం కాజేశారు. చీకటి అయిపోయింది, లేకపోతే దొంగలను ఆనవాలు పట్టి ఉందును. తెల్లవారగానే వాళ్ళను పట్టుకొని నా వస్తువులు నేను సంపాదించుకోను అన్నాడు శంకరుడు. అత్తవారు వాణ్ణి సముదాయించి వాడికి స్నానం చేయించి వేరే బట్టలు కట్టుకోవడానికి ఇచ్చి భోజనం పెట్టారు. అందరూ పడుకున్నాక శంకరుడు చల్లగా లేచి సత్రం యజమానికి జరిగినది చెప్పకపోతే ఏమన్నా అనుకుంటాడని అక్కడికి వెళ్ళాడు. అక్కడ బిచ్చగాడు కాని శంకరుడు బట్టలు గాని గుర్రం గాని లేవు. బిచ్చగాడు ఆ బట్టలు గుర్రం తీసుకొని ఎప్పుడో వెళ్ళిపోయాడు. పాపం బిక్కు మొహం వేశాడు ఈ కొత్త అల్లుడు. పాపం చూశారు కదా అల్లుని అగచాట్లు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.